ఈ నెల 23వ తేదీన నెల్లూరు జిల్లా మినీ మహానాడు కోసం జరిగే ఏర్పాట్లను జిల్లా తెలుగుదేశం పెద్దలు పరిశీలించడం జరిగింది. రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో పాటు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు తెలుగుదేశం ప్రముఖులు మినీ మహానాడు ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఈ నెల 23వ తేదీన పీవీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మినీ మహానాడు జరగనుంది. ఈ మినీ మహానాడులో పలు బాధ్యతలను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి నెల్లూరు జిల్లా నేతలు అప్పగించారు. మినీ మహానాడును ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యకర్తలకు అన్ని వసతులు కల్పించేలా ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది.
నెల్లూరు జిల్లా మహానాడు కార్యక్రమాన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ మహానాడుని జరపడానికి అందరూ నిశ్చయించడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల్లో విజయ లక్ష్యం చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత జరిగేటువంటి అతిపెద్ద పార్టీ కార్యక్రమం ఈ మహానాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ స్థాయిలో మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల తర్వాత నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి మహానాడు చాలా అద్భుతంగా ఉండే విధంగా జన సమీకరణ కానీ, మా పార్టీకి సంబంధించిన డెలిగేట్లే దాదాపు 4000 పైన డెలిగేట్లు అధికారికంగా ఉన్నారు. వారందరినీ స్వయంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అజీజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అందరినీ ఆహ్వానించడం ఇప్పటికే పూర్తయింది. జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, అలాగే ఇతర స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి అనేక మందిని స్వయంగా వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఎవరైనా ఉన్నా వారందరినీ కూడా ఈ వేదిక మీదకి తీసుకొచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లన్నింటినీ పరిశీలించడానికి అజీజ్ గారి నాయకత్వంలో మన పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం ఒకటే ఇవాళ కోరుకునేది, ఈరోజు ఎల్లుండి 23వ తారీఖు జరిగేటువంటి మహానాడు కార్యక్రమంలో తీసుకునే నిర్ణయం దాదాపు 4 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నిలిచిపోయే విధంగా అభివృద్ధి, సంక్షేమం, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే విధంగా రేపు తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది.
తల ఉంచు, తల కొంచెం పెట్టమని.
ఆ తీర్మానాలు చేయడానికే ఇప్పటికే అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది.